హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే సొరకాయతోటి ఈరోజు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు దోశల్ని ఎలా చేసుకోవాలో ఏంటనేది ఈరోజు చూపించబోతున్నాను. సొరకాయతో వేసే దోశలు అయితే నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. సొరకాయ తినను అనని వాళ్ళు కూడా ఇలా దోశలు కనుక చేసి పెడితే ఒకటికి నాలుగు దోశలు తినడం అయితే ఖాయము. అంత టేస్టీగాను అంత బాగుంటాయి. చేసుకోవడం కూడా చాలా ఈజీ, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఈ దోశల్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాము. మీలో ఎవరైనా నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ దోశలు ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసము లేత సొరకాయని తీసుకోవాలి. ముదురుదైతే దాంట్లో విత్తనాలు ఉంటాయి కాబట్టి అంతగా బాగోదు. లేత సొరకాయ తీసుకొని ఈ విధంగా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. దీంట్లో విత్తనాలు ఏమన్నా ఉంటే తీసేసి మనకి ఈ సొరకాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు సొరకాయ ముక్కల్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. తరువాత ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చిని తుంచి వేసుకోవాలి. ఒక చిన్న అంగుళం సైజ్ అంతా అల్లాన్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తరువాత ఇక్కడ ఒక కప్పు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వని ఒక ముప్పావు కప్పు అంతా వేసుకోవాలి. మనము రవ్వ ఎంత యాడ్ చేసామో అంత పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగు పుల్లగా ఉన్న పెరుగైనా బాగుంటుంది, కమ్మటి పెరుగైనా బాగుంటుంది. ఏది అవైలబుల్గా ఉంటే అదైతే వేసుకోండి. తరువాత రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మెత్తగా గ్రైండ్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఎక్కడ పలుకు అట్లా ఏమీ లేకుండా చూసుకోవాలి. మనకి కనుక పలుకులు అట్లా తగిలితే మరొకసారి గ్రైండ్ చేసుకొని పిండి అనేది చాలా మెత్తగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ వంట సోడాని యాడ్ చేసి ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం దోశలు వేసేబోయే ముందే ఈ వంట సోడా అనేది యాడ్ చేసుకోవాలి. ఇది బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ప్యాన్ని కొంచెం ఆయిల్ వేసుకొని గ్రీస్ చేసి పెట్టుకోవాలి. అప్పుడు దోశలు అనేది అంటుకోకుండా చక్కగా వస్తాయి. ప్యాన్ కూడా మరీ హై హీట్లో ఉండొద్దు, మీడియం హీట్లో ఉన్నప్పుడే మనం ఈ దోశలను వేసుకోవాలి. లేకపోతే మనకి దోశలు అనేవి చుట్టుకు వస్తాయి. అందుకే హీట్ అనేది మీడియం హీట్లో ఉన్నప్పుడే దోశల్ని ప్యాన్ మీద వేసుకోవాలి. ఇలా ఒక దోశ వేసిన తర్వాత దోశ మీద ఉన్న పిండి తడారిపోయిన తర్వాత ఒక స్పూన్ అంతా ఆయిల్ కూడా వేసుకొని సిమ్లో పెట్టి కాల్చుకుంటే మనకి దోశలు అనేవి కొంచెం పల్చగా వచ్చినా కానీ చాలా బాగా వస్తాయి. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి ఈ దోశలు. ఇదే విధంగా మనకి ఎన్ని దోశలు కావాలో అన్ని దోశలు వేసుకోవాలి. నేను మరొక దోశ వేసి చూపిస్తున్నాను.
ఇలా చేసిన దోశలు అయితే నిజంగా చాలా క్రిస్పీగాను టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మనకి దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఇది కొబ్బరి పచ్చడితో అయినా లేదా పల్లీ చట్నీ, టమాటా పచ్చడి లేదా ఆనియన్ చట్నీ ఎందులోనైనా ఈ దోశలు అయితే టేస్ట్ చాలా బాగుంటాయి. సొరకాయ తినని వాళ్ళు కూడా ఇలా దోశలుగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈ దోశలు అనేది నచ్చిందా? నచ్చితే తప్పకుండా మీరు ఇంట్లో ఒక్కసారి అయితే ఈ విధంగా దోశలను వేసి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.